రైట్, అంబేద్కర్ భావాలకు కవిత్వ రూపమిచ్చిన కవి అంట. అవునా? ఏమిచ్చిండు ఒకసారి చూస్తే, కవిత నీవు నాదు, నీవు నాదు కావ్య వస్తువు, కవిత నీవు నాదు కావ్య వస్తువు, నీవు నా కంఠమందు నీవు, నీవు నా కంఠమందు నీవు కలను. ఇక్కడ ఏమనాలి? కవిత నీవు నాదు కావ్య వస్తువు, నీవు నా కంఠమందు, నీవు నా కనుల, నీవు నా కనుల నీవు, నీవు లేని నేను నిర్జీవ ప్రతినే, ఏమి చేయనయ్యా భీమరాయ అంటూ చొడగిరి రామచంద్రరావు అంబేద్కర్ స్ఫూర్తిని అవగాహన చేసుకొని ఆయన రాజకీయ సామాజిక లక్ష్యాలను సుబోధికంగా వ్యక్తీకరించినటువంటి వ్యక్తి అని చెప్పి ఒకటి చూద్దాం. ఏం మాట్లాడండి, ఏం రాసింది అంబేద్కర్ గురించి కూడా ఒకసారి వింటే కూడా బాగుంటుంది. ఇది చూద్దాం ఏం రాసిండో. అంబేద్కర్ భావాలకు కవిత రూపం ఇచ్చినటువంటి కవి గురించి ఒకసారి చూద్దాం. అంటే హరిజనులలో నేడు మంచి కవులు పుట్టినారు, పుట్టిన అంటే పుట్టుచున్నారు. మనము ఏర్పాటు చేయబోచున్న ఒకానొక సామ్యవాద రాజ్యగమనకు ఇదొక గొప్ప శుభ సూచిక. జ్ఞానానంద కవి అక్షరాభిషేకము వ్యాఖ్యానికి ముందు మాట ఇది అని చెప్తూ విశ్వనాథ సత్యనారాయణ ప్రకటించడం విశేషంగా భావించవచ్చు. మిగతా కవుల కంటే హరిజన కవులు కరుణ రసం ఉట్టిపడినట్లు కవిత్వం రాస్తున్నారని విశ్వనాథ ప్రశంసించాడు. నెత్తుటి సిరాతో రాసిన జాతి కవులు కఠినాత్ముల హృదయాలను ద్రవించేలా కరుణ రసభరితమైనటువంటి అనేక కావ్యాలు రచిస్తున్నారని గుర్రం జాషువా గబ్బిలం కావ్యంలో చాటి చెప్పారు. వీరిరువురి మాటల్లో దళిత వర్గానికి చెందిన అప్పటి కవుల సృజన ప్రభావం అర్థమవుతా ఉంది. భాగ్యరెడ్డి వర్మ, కుసుమ ధర్మన్న అందించినటువంటి రాజకీయ సాహిత్య ప్రేరణ, జాషువా కవిత్వ ప్రభావంతో, హరిజనోద్యమ సాహిత్య స్ఫూర్తితో ఈ వర్గాల నుండి వచ్చిన ఎంతో మంది కవులు ఆధునిక తెలుగు పద్య కవిత్వానికి జవజీవాలు అందించారు. తరతరాలుగా అక్షరానికి దూరం చేయబడిన జాతి నుంచి దూసుకు సూత్రీకరించినటువంటి ఏమన్నా సరే సరే దూసుకు వచ్చిన ఈ కవులు కఠోరమైన సాధన చేసి పద్య రచన నైపుణ్యాన్ని వశపరుచుకొని ఆత్మగౌరవ స్పృహతో మహావాక్యాలు రాశారు. తక్షణ సామాజిక గౌరవాన్ని అందుకోవడానికి తమ జాతిని తృణీకరించే ప్రాబల్య వర్గాల కవి పండితుల ఆదరణను పొందడానికి ఈ కవుల పద్య కావ్య సృజనతను సరి అయిన ఆలంబనగా భావించారని ఆశిస్తుంది. అందుకే జాషువాతో పాటు బోయి భీమన్న, జ్ఞానానంద కవి, గద్దెల బోసెప్, బీర్నిడి మోసే, ప్రసన్న నంబూరు, దుర్వాస మహర్షి, అత్నోట రత్నకవి, నూతక్కి అబ్రహం, మల్లవరపు జాన్, దాని తర్వాత దైద వేములపల్లి, దేవేందర్ కొలకలూరి, స్వరూప రాణి లాంటి ఎంతోమంది కవులు పట్టుబట్టి పద్య కవిత్వమే రాశారు. వీరిలో ప్రధానంగా జాషువా భీమన్నల కేంద్రంగా సాహిత్యంలో విస్తృతంగా చర్చ జరిగింది. ముఖ్యంగా గుర్రం జాషువా కవితా ప్రభంజనంలో చాలామంది విస్తృత కవులు మిగిలిపోయారు. ఇలాంటి విస్తృత కవుల్లో చోడగిరి చంద్రారావు ఎంతో ప్రాసంగికత ఉన్నటువంటి కవి. చంద్రారావు గురించి ఆధునిక సాహిత్యంలో, దళిత సాహిత్యంలో చర్చ జరగలేదు. కల్లూరి ఆనందరావు పరిశోధన గ్రంథంలో ఇప్పటి తప్ప ఈ కవికి సంబంధించినటువంటి రచనల ప్రస్తావన ఆధునిక సాహిత్య చరిత్రలో మృగ్యం 70వ శతకంలోనే విప్లవ కవితా దృక్పథికి భిన్నంగా స్పష్టమైన దళిత తాత్వికతతో చంద్రరావు ప్రభావశీలమైనటువంటి పద్య కవిత్వం రాయడం గొప్ప విషయం. భీమ కవిగా సాటి కవుల రాజనీతులు అందుకున్నటువంటి, నీరాజనాలు అందుకున్నటువంటి చోడగిరి చంద్రారావు గోదావరి తీరంలో కోరుమిల్లి గ్రామంలో 1932 జూలై 15న జన్మించాడు. తల్లిదండ్రులు బుల్లెమాంబ, వెంకటస్వామి. చంద్రారావు కొంతకాలం రక్షణ శాఖలో సైనికుడిగా, ఆ తర్వాత భారతీయ రైల్వే శాఖలో వివిధ హోదాల్లో విధులు నిర్వహించారు. సూపర్వైజర్గా పదవి విరమణ చేశాడు. 2 పదుల వయసులోనే కవిత్వ రచన ప్రారంభించిన చంద్రారావు 3.5 దశాబ్దాల పాటు ప్రతిహాతంగా సాహిత్య సృజన కొనసాగించాడు. వేమన వేదుల సత్యనారాయణ, జాషువా భీమన్నల సాహిత్య గురువులుగా భావించాడు. గేయం, ఖండకావ్యం, శతకం, పాట లాంటి ప్రక్రియలతో చైతన్యభరితమైనటువంటి రచనలు చేశాడు. వేకువ మన గేయాలు, హృదయ వీణ, చంద్రారావు గీతాలు, భీమ త్రిశతి తదితర రచనలతో కవిగా గుర్తింపు పొందాడు. మధుర కవిగా ప్రఖ్యాతిగాంచిన చంద్రారావు సుమధుర గాయకుడు, హార్మోనిస్టు కూడా. తాను రాసిన సామాజిక చైతన్య గీతాలను స్వయంగా తానే స్వరపరిచి శ్రవణ శుభగంగా గానం చేస్తుంటే ఆయన రాగవాహినిలోని శ్రోతలు ఆనంద పరవశం అయ్యేవారు. చంద్రారావు కవిత అనేటువంటి ఖండకావ్యం అమెరికన్ల ఆదరణ అందుకున్నదని, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వాషింగ్టన్ గ్రంథాలయంలో ఈ కావ్యానికి చోటు లభించిందని ఈ గ్రంథ ప్రచురణకర్తలు తెలియజేశారు. కవిత్వం పట్ల, కవిత్వ ప్రయోజనం పట్ల చంద్రారావు స్పష్టమైన అభిప్రాయాలను ప్రకటించాడు. పీడితుల దుఃఖ విముక్తికి దోహదపడే ఉత్తమ కవిత్వమని కవిత్వమని సూత్రీకరించారు. చంద్రారావు గీతాలు సంపుటిలోని వస్త్రాపహరణం, ఘనకార్యం తదితర కవితల్లో చంద్రారావు తన కాలం నాటి కవితా ధోరణులను విమర్శించాడు. కవి దుశ్శాసనను తమ దుష్ట సృజన చేష్టలతో కవితా ద్రౌపదికి వస్త్రాహరణం చేస్తున్నారని ఆవేదన చెందాడు. ఇక్కడ వర్ణాశ్రమ ధర్మసూత్రాలను కవిత్వంలో వల్లిస్తూ జాతిని రాతి యుగం గుహలోకి రమ్మని పిలిచే తిరోగమన తత్వానికి ఈ కవి తిరస్కరించారు. నవ్య సాంప్రదాయ కవుల యొక్క తీరుతెన్నులను వ్యంగ్యంగా ఎత్తి చూపాడు. నీవు కన్నవారు నిన్ను కొల్చెడివారు, నీకు భక్తులంచు నీకు భర్తలంచు నిక్కువారు, భాష ఎనడి పాడు బావిలో పడ్డారు అంటూ పాండిత్య ప్రకర్షణతో సాధారణ పాఠకులకు గంగ వెర్రులెత్తించే కవి పుంగవులను వ్యతిరేకించాడు. వీరంతా సమాజాన్ని విడిచి సగటు మనిషిని విస్మరించి సాహిత్య సాము చేసి బంద కవితలల్లి తెలుగు సొగసును పాడు చేశారని చంద్రారావు ఆక్షేపించాడు. కేవలం శతాబ్ది పరమైన ఉంది శాబ్దిక పరమైనటువంటి ఆడంబరాలతో భావక్లిష్ట పరమైనటువంటి క్లిష్టతతో కొంతమంది కవులు కవితాసారాన్ని పాఠకులకు అందకుండా చేస్తున్నారని చంద్రారావు నిరసించాడు. పేరు వచన కవిత నోరైనటువంటి కవిత నోరైన తిరగని బండరాళ్ళ పిండి. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే పాఠకులను పాలకులకు అందకుండా చేస్తున్నారని చంద్రారావు నిరసించాడు. పేరు వచన కవిత నోరైన తిరగని బండరాళ్ళ పిండి బండి నిండా దుష్టకృతులు చెప్పి దుంప తెంచెదరయ్యా అని కొంతమంది కవుల విపరీత ధోరణను ప్రశ్నించాడు. వచన కవిత్వాన్ని ఆవరించిన అస్పష్టతను ఈ కవి తీవ్రంగా వ్యతిరేకించాడు. ఏ ఎండక గొడుగు పట్టే వారిని కాక కాక కవీశ్వరులు అని నిందించాడు. దివాకర్ల వెంకటావధాని చెప్పినట్లుగా ప్రారంభ దశలో చంద్రారావు నిష్కపటను రాగమునకు మాధుర్యమునకు నిలయమైనటువంటి భావగీతములు రచించాడు. ఇక్కడ ఆత్మశ్రయ ధోరణిలో ప్రణయ వేదనను కవిత్వంలో రసరమ్యంగా పలికించాడు. నన్ను కన్న భూమి నా అన్నదమ్ములన్ చిత్రహింస చేసి చితుల ద్రోయ ప్రేమ కవిత నేను ఏ ఏ మొగమ్మున వ్రాతు అని ఆత్మవిమర్శ చేసుకొని అసమ సమాజంలో దుర్భరమైనటువంటి అణచివేతతో కూనరిల్లుతున్న నా జాతి జనుల బతుకుకు వెతలను అర్ధాంతరంగా కవిత్వీకరించాడు. ఆర్ద్రంగా కవిత్వరించాడు. ఆయన తీయనైన అబద్ధాలను శిల్పశోభితంగా వర్ణించడం కంటే వేదనాభరితమైనటువంటి చేదు నిజాలను సరళ సుందరంగా ప్రజలకు తెలియజెప్పాలన్నటువంటి సమున్నత సంకల్పంతో అట్టడుగున జనసమూహం వైపు చంద్రారావు చూపు సారించాడు. విసిరివేసిన విస్తరి కోసం కుక్కలతో పోరాడే అగర్భ దరిద్రులను, విసిరివేసిన విస్తరి కోసం కుక్కలతో పోరాడే అదర్భ దరిద్రులను, ఏమంటున్నాడు ఇక్కడ? అదర్భ దరిద్రులను రూపాయి కోసం మండే ఎండలో తమ రూపాన్ని కరిగించుకుంటున్న మట్టి మనుషులను, రక్కసి మూకల కర్కశతత్వాన్ని బలవుతున్నటువంటి దిక్కులేని మానవతలను దర్శించి వారి వేడి కన్నీటి బాష్పాలను కవితా భాష్యం చెప్పాడు. కవిత భాష్యాలకు, వాటి కన్నీటి బాష్పాలకు కవితా భాష్యం చెప్పాడు. దీనుల బాధలు చీకటి దీపావళి మృంగును, దీనుల కన్నీటి గరులు దిక్కులన్నీ ముంచెత్తెను అని దీన మానవ జీవన స్థితిగతులను ఎరకలతో దీపావళిని అభివర్ణించాడు. బూర్జువా వర్గం నశించి కార్మిక వర్గం గెలిచినప్పుడే నిజమైన దీపావళి అని చంద్రారావు భావించాడు. భక్తులు పుట్టిన దేశంలో, శక్తులు పుట్టిన దేశంలో, భక్తులు పుట్టిన దేశంలో, శక్తులు పుట్టిన దేశంలో, భక్తి మరిగిన దేశంలో కొందరికి భక్తి ఎందుకు కరువైందని చంద్రారావు ప్రశ్నించాడు. కవికి భావుకత ఎంత ముఖ్యమో భావజాలపరమైనటువంటి పరిణతి కూడా అంతే ముఖ్యం. వైవిధ్యంతో పాటు వైరుధ్యభరితమైనటువంటి భారతీయ సమాజ స్వరూప భావనలకు అర్థం చేసుకునే కవితా రచన చేయడానికి స్పష్టమైన తాత్విక మార్గం అవసరం. చంద్రారావు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తాత్విక పథంలో వడివడిగా ముందుకు సాగిపోయాడు. కాకినాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో అంబేద్కర్ చైతన్యం గోదావరి నదిలా పరవళ్ళు తొక్కుతోంది. ఈలివాడవల్లి కుసుమ ధర్మన్న తదితర నాయకుల కవుల కవుల ప్రభావంతో చంద్రారావు అంబేద్కర్ ఆలోచనలకు ఆశయాలను అందించుకున్నారు. ఆలోచనలను ఆశయాలను అందిపుచ్చుకున్నాడు. యుక్త వయసు నుండే ఈ కవి అంబేద్కర్ను గురువుగా, ప్రియనేతగా ఆరాధించాడు. అంబేద్కర్ మరణించినప్పుడు తెలుగులో తొలి స్మృతి గీతం రాసింది కూడా చంద్రారావే. నీ జీవితమును ఆదర్శముగా నిడుకొని బ్రతికెదమయ్యా, నీ ఆశయములు నెరవేరగా నిరతము పొరెదమయ్యా, నీ నవయానమును వేమల పథముగా వెంచి నీవు నడిచిన పథమును నిడువుగా లేము అంటూ అంబేద్కర్కు ఈ కవిగేయ నీరాజనం సమర్పించాడు. అంటే ఇలాంటి పద్యాలు నాకే అర్థమవుతలేవు, మామూలుకి ఏమర్థమవుతాయి అబ్బా, నాకు అర్థం కాదు. అంబేద్కర్ మరణించినప్పుడు తెలుగులో తొలి స్మృతి గీతము రాసింది కూడా చంద్రారావే. నీ జీవితమును ఆదర్శముగాని ఎట్లా ఉంది, ఆదర్శముగా నిడుకొని, నీ జీవితము ఆదర్శముగా నిడుకొని బ్రతికెదమయ్యా, నీ ఆశయములు నెరవేరగా నిరతము పోరేదమయ్యా, నీ నవయానమును మేలుగు పథముగా వినంచి నీవు నడిచినటువంటి పథమును నిడువుగా లేము అంటూ అంబేద్కర్కు ఈ కవిగేయ నీరాజనం సమర్పించాడు. చాలా టఫ్గా అనిపిస్తుంది ఈ పద్యం. ఇట్లా రాసిన ఇందులో నీతి బాగుంది కానీ పాడే వాళ్ళకి చాలా టఫ్ అనిపిస్తుంది. ఈ మహనీయుని ఆశయ సాధనకు పునకింతం కావడమే ఆయనకు నిజమైనటువంటి నివాళి అని భావించినటువంటి చంద్రరావు ఈ దిశగానే కవిత్వాన్ని పుట్టం పెట్టాడు. కాకినాడలో భీమ సాహితీ స్రవంతి అనేటువంటి సంస్థను స్థాపించి అంబేద్కర్ భావజాలాన్ని విస్తృతంగా ప్రచారం చేశాడు. భీమ కవిని నేను అని సగర్వంగా చెప్పుకున్నాడు. ఏమి చెప్పగలనయ్యా భీమారాయ అనే మకుటంతో 3 భాగాలుగా భీమ శతకం రచించాడు. చంద్రారావు రచనల్లో భీమ శతకం అత్యంత విశిష్టమైనటువంటిది, వాటిమైనది. దళిత సాహిత్యానికి తాత్విక భూమికను అందించిన ఈ శతకం ఆధునిక సాహిత్యంలో అంబేద్కర్ ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వ్యక్తి పూజతో చంద్రారావు ఈ శతకం రాయలేదు. అంటే బహుముఖీనమైన భీమతత్విక ఎరుకతో ఆయన ఈ శతకాన్ని రాశాడు. కవిత నీవు నాదు కావ్య వస్తువు, నీవు నా కంఠమందు, నీవు నా కనుల, నీవు నా కనుల నీవు, నీవు లేని నేను నిర్జీవ ప్రతిమనే, ఏమి చెప్పునయ్యా భీమరాయ అంటూ చంద్రారావు సామాన్యమైన అంబేద్కర్ను స్ఫూర్తిస్తూ అవాహన చేసుకొని ఆయన రాజకీయ సామాజిక లక్ష్యాలను సుబోధంగా పద్దీకరించాడు. అంబేద్కర్ ఆలోచనల వెలుగుల్లో కుల మత వర్గాల ప్రాతిపదికంగా రూపుదిద్దుకున్న మనువాదాన్ని సమాజంలోనే వేళ్ళూనుకున్నటువంటి మూఢనమ్మకాలను చంద్రారావు తన కవిత్వం ద్వారా ఖండించాడు. మనిషి బతుకును మతంతో ముడివేసే మనిషి గుండెను గుడిసెలో దాచిపెట్టి మనిషి తెలివిని మంట కలిపారని అర్ధ శతాబ్ది క్రితం చంద్రారావు రాసిన కవిత్వానికి ఈనాటికి ప్రాసంగికత ఉందని చెప్పవచ్చు. అంటే ఆవు పేడ కన్నా అంత తక్కువ వీడు, అంత తక్కువ వీడు, మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఎవడు సృష్టి చేసి నీ కులమ్ముల తండ్రి అని ఎందుకు వెదకినా అందందు, అంటే ఎందెందు వెతికినా అందందు బుసలు కొట్టే, గుషం కొట్టే నాలుగు పడగల నాగరాజు కుటిల తత్వాన్ని చంద్రారావు బట్టబయలు చేశాడు. సర్పంచ్ నుండి దేశాధ్యక్షుడి వరకు ప్రోటోకాల్కు అతీతంగా కులసర్పం చేసినటువంటి గాయాలకు లెక్కలేదు. కులహీనుడని గొడ్డళ్లతో కొట్టి గుణపమ్ములను దించి గుండెలందు ఇల్లు తగులబెట్టనేమి మా నేరం, తగలబెట్టనేమమ్మ నేర, తగలబెట్టనేమి మా నేరమ్మ అని కులం పేరుతో జరుగుతున్నటువంటి సామాజిక హింసను చంద్రారావు వాస్తవ దృష్టికి అక్షరబద్ధం చేశాడు. కులాధిపత్యాన్ని, దళిత ఉపకులాల మధ్య రగులుతున్నటువంటి అంతరాలను, తద్వారా సంభవించేటువంటి ప్రమాదాలను హెచ్చరించి కుల నిర్మూలన ఆవశ్యకతను చంద్రారావు తన పద్యాల ద్వారా ఆమోదయోగ్యంగా నిరూపించాడు. గౌతమ బుద్ధుని ఔన్నత్యాన్ని, ఆయన బోధించినటువంటి శాంతి సందేశాన్ని, ప్రేమైక దృష్టిని, జీవకారుణ్యానికి చంద్రారావు కవిత్వంలో పలికించాడు. అస్తిత్వ ఉద్యమాల నేపథ్యంలో ఈనాడు వెలువడుతున్నటువంటి సాహిత్య తత్వాన్ని చంద్రారావు రచనలు వెలుగుదారులుగా నిలుస్తాయి. అంబేద్కర్ గురించి విశ్వవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సందర్భం లోపల భీమ దృక్పథాన్ని సమర్థవంతంగా చాటి చెప్పిన చోడగిరి చంద్రారావు కవిత్వాన్ని మరింత గాఢంగా అధ్యయనం చేయవలసిన అవసరం ఉంది. కోయి కోటేశ్వరరావు. చాలా పెద్దగా ఉంది కాబట్టి ఎక్కువసేపు చదివినప్పుడు, కొంతమంది చదువుతూ ఉన్నప్పుడు చూసే వాళ్ళకు అర్థం కాకపోవచ్చు. ఏదేమైనా ఇదంతా చదివితే కూడా విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ AVM channel subscribe చేసి ప్రజలకు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భీమ్, జై భారత్.